ప్రియ సహోదరులారా, సహోదరులారా, గమనించండి, ఈ ప్రాంతము జోలాపుట్టు అనే ప్రాంతం వచ్చాము సువార్త ప్రకటించడానికి. నిజంగా ఈ ప్రాంతంలో చాలామంది భయంకరంగా విగ్రహారాధకులు ఉన్నారు. వారిని మార్చాలని అంటే చాలా కష్టం. కానీ దేవుడు ఒక పాపి అయినా నశించుటకు ఇష్టం లేదు అని చెప్పారు. కనుక ఈ సమయంలో వారిని గూర్చి నేను చెప్పే మాట ఏంటంటే, ప్రతి మోకాలు దేవుని సన్నిధిలో వంగవలసి ఉన్నది, ప్రతి నోరు ఆయన స్తుతించవలసి ఉన్నది. కనుక ఈ సమయంలో వారి విషయంలో మేము ప్రార్థన చేయటానికి వచ్చాము. ఇశ్రాయేలీయులకి ఒక దేవుడు ఒక వాగ్దానం చేశాడు. నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలము నీదగును అని వాగ్దానం చేశాడు. కనుక ఈ ప్రాంతం నిన్న సమయమందు మరి యొక్క చాలా ప్రదేశాలు తిరిగాము. మరి ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు అక్కడ మేము తిరిగి సాయంకాలం అందు ఒక చోట కూడి ప్రార్థన చేశాం. ఎందుకనంటే దేవుని వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఆ వాగ్దానంలో మరి ఒక వాగ్దానం ఇదే. ఇస్రాయేల్ అంతా కూడా 40 సంవత్సరాలు తిరిగారు. ఆ తిరిగిన స్థలం అంతా కూడా దేవుడు వారికి అప్పగించాడు. అలాగే ఏంటంటే ఒక దైవ సేవకులుగా మరి సంతోష్ కుమార్ అయ్య గారు, నేను నిన్న సమయమందు ఈ ప్రాంతమంతా తిరిగాము. తిరిగినప్పుడు ఎక్కడా కూడా మార్పు చెందిన వారు కనపడలేదు. ఈ లోకంలో మరి వారు భయంకరమైన మట్టి బొమ్మలను, విగ్రహారాధనలను పూజిస్తూ ఉన్నారు. వారి కొరకు మేము ప్రార్థన చేసాం రాత్రి కాలం అందు. ఖచ్చితంగా వారు మార్పు చెందుతారు. మీరు కూడా ప్రార్థన చేయండి. మరి సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి దేవుడు రక్షణ భాగ్యం మరి ఇస్తారు. కనుక ఈ ప్రాంతాన్ని కూడా మరి మేము తిరిగి ప్రార్థన చేసాం కనుక మీరు కూడా ప్రార్థన చేయండి. అందరు కూడా దేవుడు రక్షణ భాగ్యం ఇస్తాడని నమ్ముచున్నాము. ప్రభు వల్ల మీకు చక్కగా ఆరోగ్యం ఉంటుంది. చక్కగా యేసు ప్రభు వల్ల మీకు గొప్ప రక్షణ ఉంటుంది. అంటే రేపొద్దున్న మనము చనిపోయిన తర్వాత యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి, పరలోకం వెళ్ళాలంటే. మరి నిజంగా అలాంటి దేవుడు మరి ఇంకా మీరు తెలుసుకోలేదు. సమయం వచ్చినప్పుడు మరి మీరు తెలుసుకోవాలి. అప్పుడు చెప్తున్నాం కాబట్టి దేవుడు మరి మీకు రక్షణ ఇవ్వాలని చిన్న ప్రార్థన చేయమంటారా అమ్మా? చిన్న ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు రక్షణ భాగ్యం కలిగజేస్తాడు. కళ్ళు మూసుకోండి. దేవా, నీకు వందనాలు. ప్రియ కుమార్తె, మరి ప్రభు అంటే తెలియదు ప్రభువా. ఈ సమయంలో రెండు మాటలు చెప్పాం. సమయం వచ్చినప్పుడు ఆ రెండు మాటలతో కుమార్తెకి రక్షణ, స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్కాలం దయచేయండి. కుటుంబం అంతటికీ దీవించండి. యెరికో పట్టణం వెళ్ళినప్పుడు రాహాబు అనే స్త్రీని బట్టి తన కుటుంబాన్ని రక్షించావు. జోలాపుట్ట ప్రాంతం వచ్చావు, ఈ బిడ్డను బట్టి అనేక బిడ్డలు రక్షణలోకి నడిపించమని రక్షకుడు అయిన యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. వందనాలు.